Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జులై మూడవ తేదీన గురువారం రోజున అయితే ఈ కుంభరాశి వారి వ్యక్తులకి ఇవి జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారి వ్యక్తులకి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశి వారికి గ్రహాలు అనుకూలించడం వల్ల వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకైతే వెళ్తారు. ఆర్థికంగా లాభదాయకంగా అయితే ఉంటుంది. వివిధ వనరుల నుండి ధనం అనేది లాభం ఉంటుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలమైనది లాభిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. గురుగ్రహ బలం వల్ల ప్రత్యేక కదలిక కారణంగా ఈ యొక్క కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో అనేక రకాలుగా చాలా బాగుంటుంది. ఇక ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలైతే సాధించే అవకాశాలైతే ఉన్నాయి ఈ కుంభరాశి వారికి. అలాగే నిలిచిపోయినటువంటి పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభ్రప్రదంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకి విశేషమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే చాలా కోపం అనేది వస్తుంటుంది. వీరికి అధికంగా అయితే కనిపిస్తుంది. పౌరుషం కూడా వీరికి ఎక్కువగానే ఉండటం వల్ల వీరికి కొన్ని సమస్యలు అనేవి రావడం అనేది జరుగుతుంది. ఇక వీరికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఆలోచించే నిర్ణయాలు కావచ్చు ఇలా తీసుకుంటూ ఉంటారు. ఈ లక్షణాల కారణంగా వీరైతే కొన్ని ఇబ్బందులను, సమస్యలను అయితే కొని తెచ్చుకుంటారు. కనుక వీరికి స్థిరమైన ఆలోచన అనేది వీరికైతే అస్సలు ఉండదు. వీరి త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇలా త్వర త్వరగా పరిస్థితులను బట్టి మార్పు మారిపోతూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులైతే ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా వీరికి పుట్టుకొస్తాయనైతే మనం చెప్పుకోవచ్చు. వీరి తెలివితేటల వీరికి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. వీరికి తొందరపాటు తత్వం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి చురుకుదనం కూడా వీరికి అధికంగా కనిపిస్తుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే నూతన పద్ధతులపై మనసు లగ్నమైతే చేస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు మాత్రం దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. కార్యసాధన లక్షణాన్ని వీరు కుంభరాశి వారి జీవితంలో అయితే సమస్యలు కూడా అధికంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అధికంగా శ్రమించి అనేక రకాలమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకొని అవకాశాలైతే ఈ యొక్క బాల్యంలో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వీరి చిన్నప్పటి నుంచి కుటుంబ బాధ్యతలను వీరి భుజాలపై మోస్తూ ఉంటారనేది చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకి చిన్న వయసులోనే వీరికి చాలా అయితే అర్థమవుతుంది. డబ్బు విలువ తెలుసు వీరికి, బంధువులు బంధుత్వాల విలువ తెలుసు. అలాగే వీరికి సమాజంలో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలని వీరికి చాలా అయితే తెలుసు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి స్నేహితులు కానీ బంధువులకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సహాయం అనేది వీరికి చెయ్యరు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నా నలుగురికి సహాయం చేసే గుణాన్ని వీరైతే కలిగి ఉంటారు. వీరికి అవసరమైనప్పుడు ఎవ్వరు సహాయం అనేది చెయ్యరు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు పెద్దల పట్ల అమితమైన ప్రేమనైతే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి కోపం కూడా చాలా ఉంటుందని మనం చెప్పుకున్నాం. ఇక ప్రేమ కూడా వీరికి అధికంగా ఉంటుంది. అంటే ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా వీరిలో అయితే చూపిస్తూ ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం వీరికి అయితే ఉంటుంది. బయట నవ్వుతూ ఉంటారు, కానీ ఈ యొక్క రాశివారు అయితే ఎంతో బాధ లోపటైతే ఉంటుంది. వీరికి పట్టుదల కూడా చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి కూడా అన్యాయం చెయ్యరు. వారి పని ఏదో వారే చేసుకుంటుంటారు. కానీ ఎవరికైనా అన్యాయం చేయడం లాంటివి, ఎక్కడైనా అన్యాయం అన్యాయం జరగడం చూడడం కానీ వీరైతే అస్సలు చూడలేరు. వీరికి తోచిన సహాయం అనేది చేస్తారు. కానీ అన్యాయం చోట వీరు ఒక్క క్షణం కూడా ఉండరు. వీరి న్యాయబద్ధమైన మనుషులనైతే చెప్పుకోవచ్చు. అందుకే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనైతే మనం చెప్పుకోవచ్చు. చాలా మంచి వ్యక్తులు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క మంచి గుణాలు కాబట్టి, అలాగే మంచి చేయడం, ఇతరులకు సహాయం చేయడం, న్యాయబద్ధంగా ఉండడం, ఇలాంటివి చేయటం వల్ల వీరికి దైవ అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా తోడుంటుందని గుర్తుపెట్టుకోవాలి.
ఇక వీరికి సంఘంలో మంచి పేరు ప్రత్యక్షలు ఉంటాయి. ఇక ఈ యొక్క రాశి వారికి కార్యదక్షతకు కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా సరే ఒక విషయాన్ని ఒకటి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు వీరు తీసుకుంటారని అయితే చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజున అయితే అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. గ్రహాలు అనుకూలించడం వల్ల వీరికైతే అద్భుత యోగాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జూన్ మూడవ తేదీన గురువారం రోజున వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడైతే మనమైతే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజున మీరు గురువారం రోజున కొత్త పనులు ప్రారంభించడానికైతే ఇది చాలా అనుకూలమైన రోజు అనేది చెప్పుకోవచ్చు. వృత్తిలో సహ ఉద్యోగాలకు సహకారం లభిస్తుంది. ఆర్థికంగా కొంత ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా జాగ్రత్త నివారణ ద్వారా స్థిరత్వం సాధ్యమవుతుంది. ఇక కుటుంబంలో సఖ్యత కొరకు ప్రయత్నించండి. ఇక ఈరోజు స్థిరాస్తికి సంబంధించిన ప్రయత్నాలైతే మీ యొక్క ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి వృత్తి వ్యాపారంలో అభివృద్ధి అయితే సాధ్యమవుతుంది. ఇక కష్టానికి తగిన ఫలితం అయితే ఈ యొక్క కుంభరాశి వారికి లభిస్తుంది. ఆర్థికంగా లాభాలు ఆర్జించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆరోగ్యం విషయంలో అయితే చాలా శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఆహారం మరియు విశ్రాంతి పైన దృష్టి పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే మీరు చాలా బిజీగా ఉండటం వల్ల ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం ఇలాంటివి చేసినట్లయితే కనుక మీకు కొంచెం అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కష్టపడండి, కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆశించండి. అలాగే టైం టు టైం కూడా మనం భోజనం చేస్తేనే మనం ఏ పనైనా సాధించగలుగుతాము. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జులై మూడవ తేదీన గురువారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వీరికి జరగబోయేది ఇదే.